హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. చాలా రోజులు అయితే అయింది వీడియోస్ అయితే తీయక, మన ఛానల్ అయితే అప్లోడ్ చేయక. ఈ రోజుతో అయితే సంవత్సరం వీడియోస్ తీసి అప్లోడ్ చేయక. ఈ రోజు నుండి అయితే వీడియోస్ అనేది రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తా. కొన్ని రో వీడియోస్ తీసిన కానీ ఎడిటింగ్ కారణం వల్ల, మళ్ళీ కొంచెం ఇబ్బందుల వల్ల అయితే నేనైతే వీడియోస్ చేయలే. పైగా రెండు నెలలు అయితే అయింది ఈ బండి అయితే ఇంటికాడ ఉండి. తీసిన వీడియోస్ తోటి అయితే షార్ట్ వీడియోస్ చేసి మినీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేసిన యూట్యూబ్ షార్ట్స్లా, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ రీల్స్లా. ఈ రోజు నుండి అయితే మళ్ళీ మన వ్లాగ్స్ అనేది కంటిన్యూ అవుతాయి. మళ్ళీ షార్ట్ వీడియోస్ ఇట్లా దాదాపు రెండు నెలల నుండి అయితే మినీ వ్లాగ్స్ అని పెట్టలే, ఇన్స్టాగ్రామ్లో పెట్టలే, యూట్యూబ్లో పెట్టలే. అన్న మ్యారేజ్ ఉండడం వల్ల ఇంటికాడనే ఉన్నాం, బండి గిట్ల ఇటు పోలే, ఇంటికాడనే ఉంది, మేము గిట్ల ఇంటికాడనే ఉన్నాం. ఈ రోజుతోటి అయితే బండి రెండు నెలలు ఇంటికాడ ఉండి ఈ రోజు అయితే లోడింగ్ పోతున్నాము. ఈ రోజు నుండి ఇట్లా మినీ వ్లాగ్స్ అనేది యూట్యూబ్ ఛానల్ అయితే వస్తాయి, మళ్ళీ పైగా ఇన్స్టాగ్రామ్లో అయితే వస్తాయి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఫాలో అయితే చేస్తలేరు, అట్లనే యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అయితే మన ఒకటే నేమ్ తోటి అయితే ఉంటుంది, ఎల్సీవీ ట్రక్ వ్లాగ్స్. ఇప్పుడైతే కొండమడుగు దగ్గర అయితే ఉన్నాము. దాదాపు రెండు నెలలు బండి ఆపినాం కాబట్టి టైర్లలో అయితే గాలి తగ్గ తక్కువైంది. అలాగే మన టైర్లకు అయితే పౌడరింగ్ అయితే ఇప్పియాలి. అట్లనే గ్రీస్ అయితే ఏం లేదు. ఇంటికి పోతేప్పుడు అయితే బండి వాషింగ్ చేయించుకొని పోయినాం, ఇక గ్రీస్ కొట్టియాలి అప్పుడు. అందుకైతే లోడింగ్ పోయే ముందు అయితే గ్రీజు గాలి కొట్టించుకొని పోతున్నాము. మళ్ళీ లోడ్ చేసుకున్నాక గాలి కొట్టడానికి అయితే ఛాన్స్ ఉండదు. అప్పుడైతే లోడ్ ఉండడం వల్ల అయితే ఎక్కువ పర్సంటేజ్ అయితే వస్తాయి గాలి. అందుకే ఎప్పుడైతే ఎంటీ వెహికల్ ఉన్నప్పుడు అయితే గాలి అయితే కొట్టించుకోవాలి. టైర్లో గాలి కొట్టించుకొని గ్రీస్ కొట్టించుకొని అయితే గట్కేసర్కి అయితే వచ్చినాము. గట్కే ఇక్కడ నుండి రైట్ పోతే గట్కేసర్ సిటీలోకి అయితే పోతాం. స్ట్రైట్ పోతే రాంపల్లి చెర్లపల్లి పోయే రూట్ కీసర ఇట్లా పోతుంది. మనం అయితే ఇక్కడ నుండి అయితే అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కాలి. ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ ఎక్క అయితే మెదక్ బైపాస్ లో అయితే దిగాలి. ఇక్కడ నుండి అయితే మనం లెఫ్ట్కి అయితే ఎక్కాలి. టోల్గేట్ల కాడ అయితే ఇట్లయితే లిస్ట్ అయితే ఉంటది. మనం ఎక్కడ ఎక్కి మళ్ళీ ఎక్కడ దిగినాం, ఎన్ని కిలోమీటర్స్ ఉంటది, మన వెహికల్కి ఎంత కట్ అవుతాయి అంత అయితే ఈడ ఉంటది. ఈ మధ్య అయితే మనం బ్లాక్ బస్ వాడుతున్నప్పటి నుండి అయితే ఫాస్టాగ్ అనేది దబ్బున స్కాన్ అయితే అవ్వట్లేదు. ఇంతకు ముందు అయితే పేటిఎం ఫాస్టాగ్ ఉన్నప్పుడు అయితే ఫాస్టాగ్ అయితే రప్పున అయితే స్కాన్ అయ్యి మళ్ళీ టక్కున అయితే లేస్తాయి. ముంగట తమిళనాడు లారీ అయితే టమాటా లోడ్ వేసుకొని అయితే వెళ్తుంది కదా, అది ఇంత మెల్లగా ఎందుకు వెళ్తుందంటే ఆ టమాటా లోడింగ్ అనేది టైమింగ్ ఎక్స్ప్రెస్ కాదు, నాన్ టైమింగ్ ఎక్స్ప్రెస్ కాబట్టి అంత స్లోగా అయితే వెళ్తుంది. ఎక్స్ప్రెస్ టైమింగ్ అయితే అంత స్లోగా అయితే వెళ్ళకపోదు, నాన్ స్టాప్ ఎనభై ఎనభై అయితే స్పీడ్కి అయితే వెళ్తుంది. అవుటర్ రింగ్ రోడ్ పైన మన వెహికల్స్ అనేది టైర్ పంక్చర్ కావడం కానీ, ఏమైనా ఇబ్బంది కావడం కానీ, బండి బ్రేక్ డౌన్ అవ్వడం కానీ ఏమైనా జరిగితే మనకైతే అవుటర్ రింగ్ రోడ్ రోడ్ సైడ్కి అయితే లెఫ్ట్ సైడ్లోకైనా పోతప్పుడు అటు సైడ్ లెఫ్ట్ సైడ్కి అయితే కంపల్సరీ అయితే ఇలాంటి ఎస్ఓఎస్ బాక్స్ అనేది ఉంటాయి. ఈ బాక్స్ని అయితే చూసి మనం అక్కడైతే లెఫ్ట్ సైడ్ అయితే ఆపుకోవాలి. ఆప్ అయితే మనం ఎస్ఓఎస్ బాక్స్ కాడ వచ్చి అయితే ఈ బటన్ అయితే ప్రెస్ చేసినట్టయితే ఎమర్జెన్సీ కాల్ అనేది outer ring road toll gate వాళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే పోయి ఇన్ఫర్మేషన్ పోయి ఏదో వెహికల్ ఎమర్జెన్సీ తోటి బండి ట్రబుల్ ఇచ్చింది అనుకుని అయితే టోల్ గేట్ వాళ్ళు అయితే సిబ్బందులు వచ్చి అయితే మన వెహికల్ కాడ అయితే బార్గేట్లు పెట్టడం లేదా మన వెహికల్కి ఏమైనా అవసరం అవ్వడం వస్తువులకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. అలాగే అవుటర్ రింగ్ రోడ్ పైన అయితే టైర్ పంక్చర్ షాపులు కానీ పెట్రోల్ బంకులు అయితే ఉండవు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో టైర్ పంక్చర్ కావడం, టైర్ బ్లాస్ట్ అవడం, టైర్ బ్లాస్ట్ అయినప్పుడు టైర్ తేవడానికి అయితే మళ్ళీ పెట్రోల్ డీజిల్ అయిపోయినప్పుడు అయితే మనకి అందుబాటులో అయితే ఏముండవు అవుటర్ రింగ్ రోడ్ పైన. మనం ఏమున్నా అవుటర్ రింగ్ రోడ్ దిగి అయితే మొత్తం ఎగ్జిట్ల కాడ ఏ ఊరు పోతే అక్కడనే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో అయితే మనము ఈ ఎస్ఓఎస్ బాక్స్ వచ్చి ఈ బటన్ అయితే ప్రెస్ చేసినట్టయితే వాళ్ళకి ఎమర్జెన్సీ కాల్ అయ్యి మన కాడ వస్తే డీజిల్ అయిపోయినట్టయితే వాళ్ళు వచ్చి మనకి బంకి దగ్గర తీసుకోపోయి ఏదో క్యాన్ వాళ్ళే అరేంజ్ చేసి డీజిల్ తెప్పించి మన వెహికల్ అయితే డీజిల్ అయితే పోస్తారు. కాబట్టి మన వెహికల్ని ఏ సిచ్యువేషన్లో అయితే మన అవుటర్ రింగ్ రోడ్ పైన ఏమైనా ట్రబుల్ అయిన ఇవ్వడం కానీ లేకపోతే బ్రేక్ డౌన్ అయినప్పుడు అయితే కంపల్సరీ అయితే ఈ ఎస్ఓఎస్ బాక్స్ అయితే ఉంటాయి. ఈ బాక్స్ కాడికి వచ్చి అయితే ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే ఆ సిబ్బందికి తెలిసి వాళ్ళైతే మన దగ్గరకు వచ్చి అయితే మనకి ఎలాంటి అవసరాలు సహాయం కావాలో వాళ్ళైతే మనకు అందుబాటులో అయితే వచ్చి చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు డ్రైవర్ అన్నలు అయితే ఎవరైతే మర్చిపోకండి, అవుటర్ రింగ్ రోడ్ పైన అయితే ఇలాంటి బాక్సులు అనేది ఉంటాయి. కంపల్సరీ అయితే ఎగ్జిట్ లేడు ఉంటాయో ఆడ అయితే ఉంటది, మనకైతే కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్. కాబట్టి ప్రతి ఒక్కరు అయితే ఈ చూసి ఎప్పుడైనా మీకు ఇబ్బంది అయినప్పుడు ఏమైనా అయినప్పుడు ఇలాంటి బాక్స్ ద్వారా అయితే సహాయం అయితే తీసుకోండి. కొన్ని చోట్ల అయితే ఎస్ఓఎస్ బాక్సులు అయితే ఉంటాయి, కొన్ని చోట్ల అయితే ఉండవు. ఉండని చోట అయితే మనం అయితే టోల్ ఫ్రీ నెంబర్కి అయితే ఫోన్ చేయాలి. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి అయితే one triple four nine one triple four nine. ఈ నంబర్కి ఫోన్ చేస్తే మనకైతే outer ring road tollgate సిబ్బంది వాళ్ళ ద్వారా అయితే సహాయం అయితే జరుగుతుంది. ఎస్ఓఎస్ ఉన్నట్లయితే ఎస్ఓఎస్ బాక్స్ని ఎమర్జెన్సీ బటన్ని ప్రెస్ చేయాలి. లేని ప్లేస్లలో అయితే టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేయాలి. ఇప్పుడైతే మేము దిగే ఎగ్జిట్ అయితే వచ్చింది, exit number five, Medak Medak road bypass. ఈ అవుటర్ రింగ్ రోడ్ పైన అయితే ఈ ఎగ్జిట్ల నంబర్లు అయితే గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే ఏడ దిగాలి ఏంది ఎగ్జిట్లు నంబర్లు గుర్తుపెట్టుకుంటే ఏం కాదు.
నిన్న రాత్రి పార్టీ ఫోన్ చేసి అయితే పొద్దుగాల తొమ్మిది లోపు కంపెనీ కాడికి వచ్చేసి రెండు గంటలు అయితే లోడ్ చేసి బిల్ పేపర్ ఇచ్చి అయితే పంపిస్తా అని చెప్పిండు. కానీ మేము పొద్దుగాల ఎనిమిది గంటలకి వచ్చినాము. కానీ మాకు సాయంత్రం నాలుగు గంటలకు అయితే లోడింగ్ పాయింట్కి అయితే పిలిచిండు. ఇంతసేపు ఖాళీగా అయితే బయట కంపెనీ బయట అయితే ఉన్నాము. అప్పుడైతే చుక్క గిట్ల వర్షము, చినుకులు చినుకులు వర్షం గిట్ల రాలే. ఎప్పుడైతే కంపెనీలో బండి పిలిచిండో బండి పిలిచి రివర్స్ పాయింట్ లో పెట్టన్నాడు. రివర్స్ పెడుతున్న టైంకి అయితే వర్షం అయితే అందుకుంది. వర్షం వచ్చినా ఇట్లా తప్పదిగా, వాళ్ళు ఎట్టా చేసైనా వానాల దడిచైనా సరే వాళ్ళు కంపల్సరీ అయితే లోడింగ్ అయితే చేయాలి.
ముప్పై ఏడు డ్రమ్ములు అయితే లోడింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కాంటా పెట్టి మళ్ళీ అయితే ఎంటీ కాంటా మళ్ళీ పెట్టించుకొని ఏడు డ్రమ్ములు అయితే వేరే కంపెనీ కాడ పోయి అయితే లోడింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కాంటా పెట్టించుకొని మళ్ళీ ఏడు డ్రమ్ములు లోడింగ్ చేసుకొని మళ్ళీ అయితే కాంటాకి అయితే రావాలి. జర ఏడికా ఓడికారు స్ట్రేట్ జా, బస్ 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 చిట్టి చిట్టి వెళ్ళా फिर इधर ही जाना गाड़ी। हाँ ऐसे आओ, आ जाओ। उधर से नहीं जाता उधर, नहीं नहीं पूरा ये ना गाड़ी लोड है, एम्प्टी गाड़ी नहीं, लोड गाड़ी है ना, कैसा जाता फंस जाता गाड़ी। हाँ हाँ लोड है गाड़ी, गाड़ी इधर ही आता, तुम ऐसे ले लो गाड़ी, नहीं उधर से आगा आ जाओ।
అయితే వేయించుకున్నాం. ఇంకా ఏడు డ్రమ్ములు అయితే వేరే కంపెనీ కాడ పోయి అయితే లోడింగ్ అయితే చేపించుకొని మళ్ళీ అయితే వచ్చి కాంటా చేసుకొని వెళ్ళిపోవాలి బిల్ పేపర్స్ రాగానే. మిగతా ఏడు డ్రమ్ములు అయితే లోడింగ్ అయితే చేస్తారు. ఇప్పుడు ముప్పై మూడు డ్రమ్ములు లోడింగ్ చేసినప్పుడు అయితే మొత్తం వర్షం అయితే వచ్చింది. ఆ వర్షానికి లేబర్ అన్నలు అయితే అందరూ లోడింగ్ అయితే చేసిర్రు బాగా. వాళ్ళకైతే హైట్స్ అప్. అసలు ఆ ఇంత వర్షంలో అసలు డ్రమ్ములు జారుతాయి అనే భయం లేకుండా అయితే మన బండి లోడ్ చేయాలనే విజన్తో వాళ్ళైతే వర్షంలో తడిసి ముద్దైన ఇట్లా వాళ్ళ పని అయితే వాళ్ళు చేసిర్రు. ఈ ఏడు డ్రమ్ములు లోడింగ్ చేసుకొని కాంటా పెట్టి బిల్లులు తీసుకొని అయితే బయలుదేరిపోవాలి. ఇంతకీ మన లోడ్ ఏడికి వచ్చేసి అని అయితే చెప్పలే ఇంకా. మన లోడ్ వచ్చేసి అయితే చెన్నైకి. చాలా రోజుల తర్వాత చెన్నైకి వెళ్ళబోతున్నాం. ఇంకోటి ఏంటంటే లాంగ్ ట్రిప్ ఎందుకు వేయాలి అంటే చాలా రోజులు రెండు నెలల తర్వాత అయితే బండి మీదకి వచ్చినా కాబట్టి ఫస్ట్ లోకల్ వేసి తర్వాత మెల్లగా అయితే పోదామని అనుకుని అయితే ఈ ఈరోజు అయితే చెన్నైకి అయితే పోతున్నాము.
టైం వచ్చేసి ఎనిమిది అయితే అవుతుంది. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ మీద అయితే ఉన్నాము. లోడింగ్ చేసుకొని లోడింగ్ చేసుకొని బిల్లులు వచ్చే వరకు అయితే టైం అయితే చాలా లేట్ అయితే అయింది, ఎనిమిది అయితే అయింది. ఇంతవరకు అయితే మేమైతే డైరెక్ట్ చెన్నై అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము. రేపు పోయి అయితే కాల్ చేద్దాం అనుకున్నాము. ఇక్కడనే ఎనిమిది అయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు డీజిల్ కొట్టించుకొని పోతూ రేపు అయితే చాలా లేట్ అవుతుంది. మనం రేపు ఇంకోటి ఏంటంటే రేపు వినాయక చవితి ఉంది, ఎల్లుండి సండే అయితే అయితే ఉంది. అందువల్ల అయితే ఇప్పుడు డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయి సండే అయితే మార్నింగ్ లేచి అయితే చెన్నై అయితే వెళ్తాము. మండే అయితే అన్లోడ్ అవుతుంది. ఇప్పుడైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే ఏం పోతున్నాం, డైరెక్ట్ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఘట్కేసర్ ఎగ్జిట్ టోల్ గేట్ కాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ అయితే దిగిపోయి అవుటరు బీబ్నగర్ పోయి బీబీనగర్ నుండి అయితే మా విలేజ్ అయితే పది కిలోమీటర్లు అయితే ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి చిట్యాలలో అయితే ఉన్నాము. నిన్న అయితే ఇంటికాడ ఉన్నాము. వినాయక చవితి బండి అయితే నిన్న ఇంటికాడనే ఉంది. మనం పొద్దుగాల ఆ ఎనిమిది గంటలకు అయితే బయలుదేరినాం. ఈరోజు బయలుదేరి అయితే ఇప్పుడు చిట్యాలలో అయితే వచ్చి డీజిల్ అయితే కొట్టిస్తున్నాము. నిన్న అయితే బండ్లు అయితే డీజిల్ అయితే కొట్టియలే. లోడింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పదిహేను వేలు డీజిల్ అయితే కొట్టించుకుంటున్నాము. డీజిల్ ట్యాంక్ అయితే మొత్తం రెడ్ మీద అయితే వచ్చేసింది. ఈరోజు రాత్రి పదకొండు లోపు అయితే చెన్నైకి అయితే రీచ్ అయిపోతాము. నాన్ స్టాప్ అయితే ఈరోజు మొత్తం అయితే వెహికల్ అయితే నడుస్తుంది ఈరోజు డే.
చిట్యాలలో లీటర్ డీజిల్ వచ్చేసి అయితే తొంభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇక్కడ పదిహేను వేలు అయితే కొట్టించుకున్నాం. మళ్ళీ వస్తాప్పుడు అయితే చెన్నై నుండి అయితే ఫుల్ చేయించుకొని వద్దాము.
నార్కెట్పల్లి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుండి అయితే ఈ బైపాస్ దిగిపోవాలి, హైదరాబాద్ విజయవాడ ముంగట సర్వీస్ రోడ్ నుండి అయితే బైపాస్ దిగిపోయి మనం అద్దంకి నార్కెట్పల్లి రోడ్కి అయితే ఎక్కుతాం. మళ్ళీ మనం ఈ రోడ్ దిగేసి ఇంకో రోడ్ ఎక్కి మళ్ళా మెదర్మెట్ల కాడ అయితే మళ్ళీ కలకత్తా చెన్నై బైపాస్ అయితే ఎక్కుతాము. ఇప్పుడు వచ్చేసినాం. ఇక్కడ నుండి అయితే ముంగటి నుండి లెఫ్ట్ అయితే తీసుకోవాలి. నల్గొండ వస్తుంది. నల్గొండ తర్వాత మిర్యాలగూడ, మిర్యాలగూడ తర్వాత తిరుపతి, తిప్పర్తి తర్వాత దామరచర్ల వస్తుంది. దామరచర్ల నుండి మన తెలంగాణ బార్డర్ అయితే ఎండ్ అవుతుంది. ఇట్లా స్ట్రేట్ వెళ్ళిపోతే నెక్స్ట్ సూర్యాపేట అయితే వస్తుంది. తర్వాత కోదాడ విజయవాడ అయితే వెళ్ళిపోతుంది. విజయవాడ హైదరాబాద్ బైపాస్ ఇది. ఈ విజయవాడ హైదరాబాద్ బైపాస్ అయితే దిగిపోతున్నాము. లెఫ్ట్కి అయితే వెళ్ళిపోతే నార్కట్పల్లి సిటీలోకి అయితే వెళ్ళిపోతాము. మనం లెఫ్ట్కి పోకుండా అయితే రైట్కి అయితే తిరగాలి.
నల్గొండ నుండి చెన్నై నుండి వచ్చే వెహికల్ అయితే అక్కడ నుండి రైట్కి అయితే సర్వీస్ రోడ్లు అయితే ఈ విజయవాడ హైదరాబాద్ బైపాస్ అయితే ఎక్కుతాయి. ఇక్కడ సైడ్ రైట్ నుండి మనం అయితే ముంగట టీ షాప్ అయితే ఉంటది, రెగ్యులర్ అయితే అక్కడనే చాయ్ తాగుతాము. ఇప్పుడు ఇట్లా ఆడ ముంగట టీ షాప్ కాడ అయితే ఆగుతాము. మేము ఈ రూట్లో రెగ్యులర్ తిరుగుతాం కాబట్టి ఏడేడా టీ దా చాయ్ తాగాలో అవన్నీ అయితే ఒక మంచి మంచి హోటల్స్ కాడ ఏడ ఆపుకుంటామో ముందే అయితే రోజు ఆపు సెలెక్ట్ చేసుకొని ఇక కంటిన్యూ అయితే అక్కడే ఆపుతాము. మద్రాస్ ఫిల్టర్ కాఫీ షాప్కి అయితే వచ్చేసినాము. ఎప్పుడు వచ్చినా ఈడ కంపల్సరీ అయితే ఆపి చాయ్ తాగి బయలుదేరుతాము. అయితే తాగినాం, ఇప్పుడైతే బయలుదేరిపోవాలి. మేము రెగ్యులర్గా చాయ్ తాపే షాప్ పేరు ఏమో మద్రాస్ ఫిల్టర్ కాఫీ. ఇది నా వెనకాల కనిపిస్తుంది అయితే రెస్టారెంట్, అమ్మ చేతి వంట రెస్టారెంట్. మనం రెగ్యులర్ చాయ్ తాగేది అయితే మద్రాస్ ఫిల్టర్ కాఫీ. మా అన్న అయితే కాఫీ తాగుతాడు, నేను కాఫీ తాగా, ఓన్లీ చాయ్. ఇప్పుడు మళ్ళీ మిర్యాలగూడలో అయితే ఉంటుంది బ్రేకు, టీ టైం బ్రేకు. లేకపోతే ఇక ఆంధ్రాలో అయితే ఉంటుంది అద్దంకి దాకా నాన్ స్టాపు. చూడాలి, మిర్యాలగూడలో స్టాప్ అయితే అవుతుంది, లేకపోతే డైరెక్ట్ ఇక ఆంధ్ర పిడుగురాల దాటినాకనే ఉంటుంది స్టాపు. చెన్నై నుండి వస్తేప్పుడు అయితే అటు సైడ్ అయితే ఆపుకుంటాం వెహికల్. లో బయలుదేరిపోతున్నాం ఇప్పుడు. నెక్స్ట్ నాన్ స్టాప్ ఆంధ్రాలో పోయి అయితే స్టాప్ ఉంటుంది. మిర్యాలగూడలో ఆపుతావా అన్నా చాయ్కి, లేదా ఆంధ్రానా?
ఎవరైనా కలిస్తే ఆపుతా అంతే.
గట్టిగా మాట్లాడు, వినబడతలేదు వీడియోలో.
ఎవరైనా కలిస్తే, మన ఫ్రెండ్స్ ఎవరైనా కలిస్తే ఆపుతా.
చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే వీడియోలో ఇప్పుడు మాట్లాడాడు. మొత్తం ఏంది మూతికి ప్లాస్టర్ వేసినట్టే ఉంటాడు, దిష్టి బొమ్మ లెక్కున్నట్టే ఉంటాడు, మాట్లాడాడు చేయడు. ఈరోజు మాట్లాడతాడు చూడు, మాట్లాడు. సబ్స్క్రైబ్ చేసుకోవాలి యూట్యూబ్ ఛానల్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎల్సీవీ ట్రక్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, మా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్.
అయ్యో వస్తలేదు, వినిపిస్త నాకే వినిపిస్తలేదు. ఇప్పుడు నెక్స్ట్ పిడుగురాల దాటినాకనేనా tea break, tea time break? Right, Miryalaguda ఎవరైనా కలిస్తే బ్రేకు, లేకపోతే నో బ్రేక్. చలో వెళ్ళిపోదాం ఇక నాన్ స్టాప్ పిడుగురాల.
వెహికల్స్ పైన అయితే బస్సులు అయితే వస్తున్నాయి. ఇవి అయితే ఓలో బస్సులు ఎటు ఎటు చెన్నైకే పోతున్నాయి.
చెన్నై కాదు, చెన్నై
చెన్నై కాదు, చెన్నై కాదు,
ఎంటీసీ రే, చెన్నై గవర్నమెంట్ బస్సులే.
ఎంటీసీనా? ఆ ఎంటీసీ అయితే చెన్నై గవర్నమెంట్ బస్సులు ఇవి, ఓలో బస్సులు. మన తెలంగాణలో ఇట్లున్నాయి. ఇప్పుడు తీసేసిర్రు ఇవి. ఈ బస్సులను రాజధాని బస్సులు చేసేసిర్రు మొత్తము. ఈరోజు చెరుగట్టు కాడ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది.
చెన్నై రా, చెన్నై కాదు,
చెన్నై బస్సేనా? చెన్నై కొని ఆంధ్ర దారి చెన్నై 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 పోతున్నాయి
చెన్నై రే, ఎంటీసీ జూమ్ రే.
బస్సులు లోకల్ ఓలో బస్సులు అవి.
లోకల్ బస్సులే.
చలో నల్గొండ సిటీకి అయితే వచ్చేసినాము. ఇప్పుడు అయితే రోడ్ డైవర్షన్ అయితే ఉంది, ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ ఫ్లైఓవర్ అయితే అయిపోయింది ఇప్పుడు కన్స్ట్రక్షన్, ఫండ్ లేకనో ఏమో మనకు తెలియదు. ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ అయితే ఇక టాప్ అండ్ టాప్ ఉంటుంది రోడ్డు మొత్తం. మనం మంచిగా ఫ్లైఓవర్ మీదకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ వల్లనే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే ఈరోజు ట్రాఫిక్ అయితే అంత లేదు, సండే కాబట్టి. మిగతా మిగతా రోజులు అయితే ట్రాఫిక్ అనేది బాగానే ఉంటుంది. ఇటు రైట్కి వెళ్తే నల్గొండ సిటీకి అయితే వెళ్తాం. లోపల నో ఎంట్రీ టైం అయితే ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేటోళ్ళు అయితే నో ఎంట్రీ టైం తెలుసుకొని అయితే ఎంటర్ రావాలి. తిప్పర్తిలో అయితే ఉన్నాం ఇప్పుడు. రోడ్ల పైన అయితే ఆర్టీఓలు మళ్ళీ బార్డర్ల కాడ అయితే బిల్ పేపర్లు అయితే అడుగుతుర్రు. బిల్ పేపర్ ప్రింట్ తీపియడానికి అయితే పోయినా, కానీ ఆదివారం ఉండడం వల్ల ఈ తిప్పర్తి విలేజ్ అంట ఆదివారం మొత్తం మీ సేవలు నెట్ పాయింట్లు అయితే బంద్ ఉంటాయంట. ముంగట మిర్యాలగూడ పోయి అయితే ఇప్పుడు బిల్ పేపర్లు అయితే ప్రింట్ తీపియాలి. టోల్ గేట్ల కాడ రోడ్ల పైన ఆర్టీఓలు చూస్తురంట బిల్ పేపర్, సేల్ ట్యాక్స్ వాళ్ళు మళ్ళీ బార్డర్ల కాడ ఇట్లా అడుగుతారు. అప్పుడప్పుడు అయితే బార్డర్ల కాడ వాట్సాప్ ఉన్నా చూసి ఏమనకపోయేది. ఇప్పుడైతే కంపల్సరీ బిల్ పేపర్ అడుగుతుండంట. మిర్యాలగూడలో పోయి అయితే బిల్ పేపర్ ప్రింట్ తీపించుకొని వెళ్ళిపోవాలి. అట్లనే ఒక యాడ్ బ్లూ కొనుక్కొని వెళ్ళిపోవాలి. ఇక
తిప్పర్తి టోల్ గేట్ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఈ టోల్ గేట్ ఛార్జ్ అయితే ఒకటి మనకి వెహికల్కి అయితే మూడు వందల ఐదు రూపాయలు అయితే టోల్ గేట్ కట్ అవుతుంది, ట్రక్ టోల్ గేటు. ఇది లాస్ట్ టోల్ గేట్ మన తెలంగాణలో. మళ్ళా నెక్స్ట్ మనకైతే పిడుగురాళ్ళ కాడ అయితే ఉంటుంది టోల్ గేటు. LCV వచ్చేసి నూట యాభై మూడు రూపాయలు అయితే కట్ అవుతుంది. దానికంటే డబల్ ఉంటుంది మన వెహికల్కి ట్రక్ టోల్ గేటు. ఇక్కడ బోర్డులు అయితే చూడండి కనబడుతుంది. కారు డెబ్బై ఆరు రూపాయలు అయితే ఉంది. అయ్యో ఈరోజు అయితే చాలా తొందరగా అయితే లేచింది. రోజు అయితే సతాయిస్తే టోల్ గేట్ కాడ. పోయేదాకా అయితే యాడ్ బ్లూ అయితే లేదంట. అందుకే అయితే మిర్యాలగూడ బండాప్ అయితే ఓ యాడ్ బ్లూ బకెట్ అయితే కొన్నాము. టూల్ బాక్స్లో అయితే పెట్టుకున్నాము స్పేర్గా. ఏడ అయిపోతే ఆడైతే ఆపి బండి యాడ్ బ్లూ అయితే పోసుకుంటాము.
హలో, యాడ్ బ్లూ లేకపోతే ఇక బండి వేస్ట్ అయ్యి ఆడనే అయిపోతుంది. డీజిల్ ఎంత ఇంపార్టెంటో యాడ్ బ్లూ ఇట్లా అంతే ఇంపార్టెంట్. డీజిల్ అయినా ఈడ పడితే ఆడ దొరుకుతుంది బంకులలో. ఈ యాడ్ బ్లూనే ఆటోమొబైల్స్లా షోరూంలోనే దొరుకుతుంది. పైగా మనం అయితే ఐచర్దే వాడాలి, వేరే యాడ్ బ్లూ అనేది ఏది వాడొద్దు. ఫైనల్గా అయితే దామర్చర్లలో అయితే ప్రింట్ అయితే తీపించుకున్నా. ఇప్పుడు ఈ దామరచర్ల ఊరు దాటితే ఓ పది ఐదు కిలోమీటర్ పోతే మనం అయితే ఆంధ్రాలో అయితే ఎంటర్ అవుతాము. ఈ దామరచర్ల విలేజ్ అయితే ఇక లాస్ట్ తెలంగాణ బార్డర్. మన తోటి కలిసి రావడానికి అయితే ఇంకో వెహికల్ అయితే వచ్చేసింది. చినుకులు చినుకులు వర్షం అయితే పడుతుంది. అన్న పేరు అయితే శశి, మనకు చాలా రోజుల నుండి పరిచయము. అన్న బండిలో ఇట్లా డ్రమ్ములు లోడ్ అయింది, మాది ఇట్లా డ్రమ్ములు లోడ్ అయింది. అన్న ఇట్లా చెన్నై వస్తుండు. ఓ ఈ రోజు మొత్తం అయితే కలిసిపోతాం చెన్నై బార్డర్ వరకు. అన్న అయితే మబ్బుల మూడు గంటలకు వెళ్ళిపోతాడు, మనం అయితే మళ్ళీ ఆరు గంటలకు అయితే లేచిపోతాము. ఇప్పుడు రైడ్ అయితే స్టార్ట్ అయితే రెండు బండ్లు కలిసి. అన్న కోసమే అయితే వెయిట్ చేసినాము, మన కోసమే అన్న వెయిట్ చేసిండు మిర్యాలగూడలో, మనం అన్న కోసం కాదు. అన్నది అయితే మిర్యాలగూడనే. చెర్ల దాటేసి అయితే వాడపల్లికి అయితే వచ్చేసినాము. ఇక్కడనే మన తెలంగాణ బార్డర్ ముంగట కనిపిస్తుంది, తెలంగాణ బార్డర్. ఈ బార్డర్ దాటినామంటే ముంగట కృష్ణానది బ్రిడ్జ్ అయితే వస్తది. ఆ బ్రిడ్జి దాటితే తెలంగాణ ఆంధ్రాలో ఎంటర్ అవుతాము. ఈ ఆ బ్రిడ్జి యువతలు అయితే మొత్తం తెలంగాణ. మనకైతే ఇక్కడ ఆపుతాడు ఎంట్రీ అని. ఆడ ముంగట వెయిట్ చేస్తుండు. బార్డర్ కాడ అయితే ఆపలే, యాభై రూపాయలు అయితే సేఫ్ అయింది. బార్డర్ కాడ ఆపేది ఉంటే యాభై రూపాయలు అయితే ఇచ్చిపోవాలి. ఇప్పుడు ముంగట కనిపిస్తుంది చూడండి, ఇదే మనకి కృష్ణానది బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ యువతలు అయితే ఈ బ్రిడ్జ్ యువతలు అయితే మొత్తం తెలంగాణ. ఈ బ్రిడ్జ్ దాటి అవతల పోతే ఆంధ్రాలో అయితే ఎంటర్ అవుతాము. ముంగట అయితే ఆంధ్ర ఎక్సైజ్ ఆఫీసర్ అయితే ఉంటారు. డౌట్ వచ్చిన వెహికల్స్ నన్ను అయితే ఆపుతాడు. మద్యం ఏమైనా రవాణా చేస్తారేమో అక్రమంగా అని అయితే ముంగట అయితే చెకింగ్ అయితే ఉంటది. మన వెనకాల వచ్చే వెహికల్ గిట్లా ఆపలే బార్డర్ కాడ, మన వెనకాల వచ్చేసింది ఎమ్మటే. ఇదే కృష్ణానది బ్రిడ్జ్. వరద అయితే బాగానే ఉంది. మొత్తం నాగార్జున సాగర్ గేట్లు అయితే ఎత్తేసిరు కాబట్టి వరద ప్రవాహం ఎక్కువనే ఉంది. అక్కడ నుండి అయితే వస్తది నాగార్జున సాగర్ నుండి. పిడుగురాళ్ల టోల్ గేట్ అయితే వచ్చేసినాము. ఈ టోల్ గేట్ అయితే మా బండికి రెండు వందల అరవై రెండు రూపాయలు అయితే కట్ అవుతుంది ఈడ. ఇంకోట టైలర్ ఫస్ట్ ఈడు లెఫ్ట్ ఇత్త
ఇక్కడ అయితే ఎవరైతే లేరు. యువత సాంగ్ ఆర్టీఓ ఆర్టీఓ సార్ ముంగట అయితే ఆర్టీఓ బండ్లను అయితే ఆపుతుండు చూడండి. ముంగట ఇటియా కార్ వేసుకొని చెట్టు కాడ అయితే ఆపుతురు ముంగట వాళ్ళే. ఈ రోజు అయితే మంచిగానే లేస్తుంది ఆర్టీఓ. ఓ ముంగట ఉన్నారు వాళ్ళే ఆర్టీఓలు, బండ్లను అయితే ఆపుతురు. మన బండిని అయితే ఆపుతాడు. అయితే ఆర్టీఓని అయితే ఆపలే, తప్పించుకొని వచ్చేసినాము. మిగతా బండ్లను అయితే వచ్చినట్టు వచ్చిన బండ్లను అయితే ఆపైతే సైడ్ కాపీ అన్ని పేపర్లు అయితే చెక్ చేస్తుండు.